వృత్తి వ్యాపారాల్లో సక్సెస్ కావాలంటే ఈ వాస్తు చిట్కాలు పాటించి చూడండి. జీవితంలో, కెరీర్లో విజయాలు సాధించడం అనేది చాలా సందర్భాల్లో చాలా ముఖ్యమైన విషయం. కొంతమంది వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వాన్ని సాధించడానికి చాలా కష్టపడుతుంటారు. వాస్తులో ఈ సమస్య పరిష్కారానికి కొన్ని సులువైన చిట్కాలు ఉన్నాయి. జీవితంలోని కొన్ని కోణాలను సంతులన పరచడం ద్వారా వాస్తు చాలా సమస్యలను పరిష్కరిస్తుంది. ఇక్కడ సూచించిన ఈ చిట్కాలు తప్పకుండా వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధించవచ్చు. పనిచేసుకునే చోట వెనుకవైపు ఉన్న గోడ మన పనిచేసే సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుందట. శిఖరాల బొమ్మలు ఉన్న పెయింటింగ్ లేదా ఫోటోను ఆ గోడ మీద పెట్టుకోవాలి. ఇది మిమ్మల్ని విజయ శిఖరాలను చేర్చుతుంది. ఓపెన్ గా ఉండే ప్రదేశంలో, రద్దీగా ఉండే ప్రదేశంలో పనిచేస్తుంటే ఏకాగ్రత సాధ్యం కాదు. అలాంటప్పుడు గాజు చాంబర్ ఏర్పాటు చేసుకోవాలి. ఇది సృజనాత్మక ఆలోచనలను పెంచుతుంది. మీ సీట్ నైరుతిలో ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ నిర్వహించే సమావేశాలు ఫలవంతంగా ఉంటాయి. ఆఫీసులో కాన్ఫరెన్స్ గది నైరుతిలో నిర్మించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. కాన్ఫరెన్స్ గదిలో ద్వారానికి దూరంగా నైరుతిలో ఉండేలా జాగ్రత్త పడాలి. ఆఫీసులో ఆగ్నేయం వైపున మొక్కలు పెంచుకోవాలి. ఇది వ్యాపార వృద్ధికి, సంపదను అందిస్తాయి. ఆగ్నేయంలోనే ఒక దీపం లేదా లైట్ ఏర్పాటు చేయాలి. ఇది అదృష్టాన్ని, సమృద్ధిని ఇస్తుంది. మీరే మీ ఆఫీస్కు యజమాని అయితే ఈశాన్యంలో మీరు పనిచేసుకునే డెస్క్ ఏర్పాటు చేసుకోవాలి. పనిచేసే డెస్క్ ఎప్పుడూ శుభ్రంగా, చెత్త లేకుండా ఉండాలి. ఈ చిన్న చిట్కా అదృష్టాన్ని, సమృద్ధిని కలిగిస్తుంది. టేబుల్ మీద టేబుల్ లైట్ ఉంటే అది డెస్క్ మీద ఆగ్నేయంలో ఉండేట్టు జాగ్రత్త పడాలి. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తున్నట్టయితే మీ డెస్క్ ఉత్తరం లేదా తూర్పు వైపున ఉంటే మంచిది. ఇది మీ పనిచేసే సామర్థ్యాన్ని పెంచుతుంది. మీ కెరీర్ అభివృద్ధి పదంలో ఉంటుంది. మీ వెనుక ఉన్న గోడ మీద వాటర్ ఫాల్, నీళ్లు, సముద్రం ఉన్న పోస్టర్లు ఉంచుకోవద్దు. ఇది మీకు సపోర్ట్ లేకుండా చేస్తుంది. ఆఫీసులో విరిగిన ఫర్నిచర్, ఇతర వస్తువులు ఏమున్నా సరే వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. ఇలాంటి వస్తువులు పరిసరాల్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపింపజేస్తాయి. వేడిని ఉత్పత్తి చేసే గాడ్జెట్స్ లేదా ఎలక్ట్రానిక్ వస్తువులను ఆగ్నేయంలో అమర్చుకోవడం మంచిది. పనిచేసే ప్రదేశంలో వెంటిలేటర్ ఉండేలా జాగ్రత్త పడాలి. గాలి వెలుతురు ఉండే ప్రదేశంలో సకారాత్మక శక్తి వ్యాపిస్తుంది. ఆఫీసులో గ్లాస్ టేబుల్స్ అంత మంచిది కాదు. ఒకవేళ ఆఫీసులో అలాంటివి అమర్చుకుంటే పశ్చిమాన ఇలాంటి టేబుల్ పెట్టాలి. టేబుల్ మీది గ్లాస్ పగిలితే వెంటనే ఆ టేబుల్ తీసేయడం మంచిది. ఆఫీసులో ఏదైనా నీటి కుళాయి లీకేజీలు ఉంటే వెంటనే వాటిని బాగు చేయించాలి. నీటి వృధా ఆర్థిక నష్టానికి కారణం కాగలదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.